నరసింహస్వామి వారి కళ్ళు. సో వెలిసిన చోట మనకైతే ఇక్కడ జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది మనం. గుహ లోపలికి అయితే కొంచెం కూడా లైటింగ్ కూడా రావట్లేదు. వారి చేతిలో ఉండే ఆయుధాలు.
ఈ వీడియోలో మనం యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి వారు పుట్టిన ప్రదేశానికి వెళ్ళబోతున్నాం. సారంపేట అనే గ్రామంలో ఒక కొండ మీద రెండు బండల్ని చీల్చుకొని లక్ష్మీ నరసింహస్వామి వారు హిరణ్యకశిపుణ్ణి చంపే ముందు ఇక్కడే వెలిశారు అని చెప్తూ ఉంటారు. సో ఈ గుట్ట మీద మనకైతే లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం అయితే గుహ లోపల ఉంటుంది. స్తంభాలను చీల్చుకొని లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిశారు కాబట్టి దీన్ని స్తంభగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అని కూడా పిలుస్తారు. సో ఈ వీడియోలో మనమైతే పైకి వెళ్ళి టెంపుల్ని చూద్దాం.
ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ దగ్గరకు వచ్చాము. సో వెనకాల చూస్తున్నారు కదా, ఇదే స్తంభగిరి లక్ష్మీ నరసింహస్వామి. సో లక్ష్మీ నరసింహస్వామి వారు పైన గుహ లోపల వెలిసారు స్వయంగా. పైనున్న రాళ్ళు ఉన్నాయి కదా, కొండలు, సో ఆ కొండల్ని చీల్చుకొని లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే గుహ లోపల వెలిసారు. సో మనం పైకి వెళ్ళి చూద్దాము, మీకు చూపిస్తాను.
యాక్చువల్గా ఏంటంటే నరసింహస్వామి ఈ పక్కన కొండలో అయితే పైన గుహ లోపల అయితే వెలిశారు. బట్ ఏంటంటే ప్రజలు అందరూ పైకి వెళ్ళడానికి ఇబ్బంది కావడంతో సో నరసింహస్వామిని అయితే కిందనే ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించి కింద అయితే ఒక చిన్న గుడినైతే నిర్మించారు. సో ఏంటంటే ఎవరైనా ధైర్యవంతులు లేదా కొంచెం రిస్క్ చేయాలా అనుకున్న వాళ్ళు మాత్రమే పైకి వెళ్ళి అయితే నరసింహస్వామిని దర్శించుకొని వస్తారు గుహ లోపల. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆ రాజుల కాలంలో కట్టిన కొన్ని పాడుబడిన కట్టడాలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కూలిపోయి ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుడినే కింద అయితే నిర్మించిన గుడి ఇది. సో ఈ గుడి లోపల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలాగే మనకి ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడైతే ఒక ఇల్లు లాంటిది ఉంది. సో ఈ ఇల్లు కూడా ఇప్పుడు కట్టింది కాదు, సో ఇది ఒక పాతకాలపు ఇల్లు ఇది. సో దీన్ని అయితే గుడిలో జరిగే ఏమైనా కార్యక్రమాలు ఉంటాయి కదా, సో జాతర ఇటువంటివి జరిగినప్పుడు సో ఈ రూమ్ని వాడేవారు. సో స్టేయింగ్కి కానీ అయ్యగారులు సో వాళ్ళందరూ ఉండడానికైతే ఈ గుడినే వాడేవారంట. సో ఈ రూమ్ని వాడారు. ప్రజెంట్ అయితే ఈ రూమ్ అయితే క్లోజ్ చేసి ఉంది. సో ఇక లేట్ చేయకుండా మనమైతే గుట్ట మీదకి అయితే వెళ్ళిపోదాం. సో వెళ్ళి పైన లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని వచ్చేద్దాం. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ దారి మొత్తం మనకైతే ఇలానే ఉంటుంది. సో ఇది స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువైతే ఉన్నాయి చెట్లు ఇవన్నీ. బట్ మనకి పైకి వెళ్ళే కొద్ది ఏంటంటే మనకైతే రూట్ కూడా కనిపించదు. అండ్ అలాగే సరిగ్గా వే కూడా ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ఇది ఎండాకాలం కాదు కాబట్టి సో మొత్తం చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయంట.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి దారి ఉంది కానీ పైన నరసింహస్వామి ఉన్నాడని బోర్డ్స్ అయితే ఏం పెట్టలేదు ఎవరు. సో ఉన్నాడో లేడో కూడా తెలియదు పైన మనకి స్వామివారు. సో వెళ్తున్నాం మనమైతే.
సో ఫ్రెండ్స్ మనమైతే పైకి వెళ్తున్నాం. సో పైకి ఎక్కడానికైతే దారి అయితే లేదు. సో ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ మొత్తం రూట్ అంతా క్లోజ్ చేసింది. సో ఏంటంటే చలికాలం కాబట్టి ఇక్కడ అసలు మనకి కొంచెం కూడా దారి అనేది కంప్లీట్గా లేదు. అన్ని చెట్లు అయితే ఉన్నాయి మొత్తం దారి మొత్తం.
మనకి ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకైతే ఇక్కడైతే రూట్ అనేది అయితే ఎగ్జాక్ట్ రూట్ అయితే తెలియదు. అండ్ అలాగే మనకి రూట్ కూడా ఎక్కడ లేదు. సో మొత్తం మనమైతే సర్చ్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ఈ గుట్ట అయితే చాలా స్లోప్గా ఉంది. సో ఒకసారి మీరు చూడొచ్చు, చాలా హైట్కి అయితే ఉంది. సో అయినా కానీ మనమైతే వెళ్తున్నాం పైకి. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఫోర్ ఫోర్ థర్టీ ఆ రేంజ్లో అయితే అయింది. బట్ ఏంటంటే మనం కొండ మీదకి ఎంత హైట్ వెళ్ళాలో తెలియదు. అండ్ అంతే మనకి రూట్ కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. సో మనమైతే వీలైనంత తొందరగా పైకి వెళ్ళైతే రిటర్న్ అయితే మళ్ళీ వచ్చేసేయాలి చీకటి పడకముందే. ఎందుకంటే చుట్టూ మొత్తం చెట్లు కాబట్టి. సో ఈ చెట్లలో సో ఎటువంటి యానిమల్స్, సపోజ్ పాములు, సో ఇలాంటి యానిమల్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటాయి. సో మనం కొంచెం జాగ్రత్తగా వెళ్ళైతే రావాల్సి ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్ అలాగే జాగ్రత్తగా వినండి, మీకు ఒక సౌండ్స్ అయితే వినిపిస్తాయి బ్యాక్గ్రౌండ్లో, విన్నారు కదా. సో ఈ కొండ మీద అయితే కోతులు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అవైతే అరుస్తున్నాయి మేము పైకి వెళ్ళేటప్పుడు.
మన కొండ మీద అయితే కోతులు అనేవి చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. సో అందుకే మనం అయితే కర్ర తీసుకెళ్తున్నాం సో సేఫ్టీకి. మనమైతే ఆల్మోస్ట్ సగం దూరం అయితే వచ్చేసాం మనం ఆల్మోస్ట్ పైకి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే గుహ లోపలే నరసింహస్వామి వారు అయితే వెలిసారు స్వయంగా. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే పైకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇక్కడ మనకైతే ఎక్కువ టైం అయితే ఆ రూట్ని ఫైండ్ అవుట్ చేయడానికే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ రూట్ అనేది లేదు. కాల్ స్కిడ్ అవుతా ఉంది మనకి పైకి వెళ్ళే కొద్దీ. డిఫరెంట్ బ్యాడ్ స్మెల్ లాగా వస్తుంది ఇక్కడ, ఒక బ్యాడ్ స్మెల్ టైప్ వస్తుంది ఇక్కడ మనకి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ మనకి రాయి మీద అయితే ఆంజనేయ స్వామిని చెక్కారు. అండ్ అలాగే ఈ గుట్ట మీద కూడా చూడండి, నిధుల కోసం ఇక్కడ కూడా తవ్వారు. ఈ గుట్ట మీద కూడా చూసారు కదా ఎంత హైట్ వచ్చాం మనం. అసలు రూట్ కూడా సరిగ్గా లేదు మనకి పైకి రావడానికి. చుట్టూ మొత్తం చెట్లే. ఫ్రెండ్స్ మనకైతే ఇప్పటికే చాలా లేట్ అయింది, ఎందుకంటే లైట్ చూడండి, లైట్ ఫెయిల్ అవుతా ఉంది బయట. మనం ఏంటంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కదా కిందకి, అందుకే కొంచెం స్పీడ్ స్పీడ్గా మేమైతే వెళ్తున్నాం. కొంచెం స్పీడ్ స్పీడ్గా వెళ్ళడానికి ట్రై చేద్దాం మనం కూడా. ఫ్రెండ్స్ మనమైతే ఫైనల్గా అయితే వచ్చేసాం మనం లక్ష్మీ నరసింహ స్వామి దగ్గరికి. చూసారు కదా వెనక కనిపించే గుహ లోపలే స్వామివారు అయితే వెలిసారు స్వయంగా. అండ్ మేము ఇక్కడికి రావడానికి కూడా చాలా అంటే చాలా రిస్క్ చేసి చాలా కష్టపడి అయితే పైకి దాకా వచ్చాం మనం. అండ్ అలాగే మనమైతే ఎవరి హెల్ప్ తీసుకోకుండా వచ్చాం, ఎందుకంటే ఇక్కడ లోకల్స్కి తెలుసు ఇక్కడ రూట్ ఎలా ఉంటుంది, ఎటు నుంచి వెళ్ళాలని. బట్ మేము ఏంటంటే ఆల్రెడీ సగం పైకి వచ్చేసరికి మళ్ళీ కిందకి వెళ్ళి రావడం ఎందుకని చెప్పేసి సో మేమే ఎలాగో అలా రూట్ ఫైండ్ చేసుకొని ఎంత కష్టమైన పైదాకా అయితే వచ్చాం. సో వీడియోని అయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ లాస్ట్ వరకు చూడండి, వీలైతే షేర్ కూడా చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోయి నరసింహస్వామి దర్శనం చేసుకుందాం. ఫ్రెండ్స్ మనం ఇంత కష్టపడి పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆ స్వయంగా వెలిసిన విగ్రహం అయితే మనకి కనిపించట్లేదు. సో మనమైతే అది వెతకాలి ఫస్ట్ మనం. సో చూద్దాం మనం ఒకసారి. సో చూసారు కదా పైకి అన్ని గుట్టలు రాళ్ళు మొత్తం ఉన్నాయి. సో అక్కడ ఎక్కడ వెలిసారో స్వయంగా మనకైతే చూడాలి ఒకసారి మనం వెళ్ళి. గుహల్లో ఏంటంటే మనకి పాములు ఇలాంటివి కూడా ఉంటాయి చాలా. సో జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది మనం. అండ్ అలాగే ఇక్కడ మెయిన్ ఏంటంటే కోతులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక గు ఇటు సైడ్ అయితే ఒక గుహ ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఒకసారి చూద్దాము. ఇక్కడ మనకైతే లోపల గుహ ఉంది. ఈ గుహ లోపల ఏమైనా ఉన్నారేమో నరసింహస్వామి వారు, ఒకసారి చూద్దాం మనం వెళ్ళి.
ఇక్కడే ఈ నామస్వామి.
ఇక్కడ గబ్బిలాలు చూడండి, గబ్బిలాలు కూడా ఉన్నాయి చాలా. సో చూసారు కదా, ఎదురంగే ఉంది లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం లోపల. రండి ఒకసారి వెళ్ళి చూద్దాం దగ్గరికి.
చూసారు కదా ఫ్రెండ్స్ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం చూడండి. ఇంత పైన గుట్ట మీద ఇక్కడ గుహ లోపలైతే వెలిసారు స్వామివారు. ఏంటంటే హిరణ్యకశిపుని చంపడానికి వచ్చేటప్పుడు ఆ నరసింహస్వామి వారు ఆ స్తంభాలని రెండింటిని చీల్చుకొని నరసింహస్వామి వారి అవతారం ఎత్తి తర్వాత వెళ్ళి హిరణ్యకశిపుని వధించాడంట నరసింహస్వామి. అందుకే ఈ ప్లేస్ని అయితే ఒక పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు అందరూ. చూసారు కదా ఈ గుహ లోపలికి అయితే కొంచెం కూడా లైటింగ్ కూడా రావట్లేదు పూర్తిగా. ఇక్కడ నరసింహస్వామి వారు చూడండి, లైట్ ఆఫ్ చేస్తే అసలు మనకి నరసింహస్వామి వారు ఉన్నారని కూడా మనకు కనిపించట్లేదు. సో మనం లైట్ ఆన్ చేస్తేనే మనకైతే తెలుస్తుంది నరసింహస్వామి వారు ఇక్కడ ఉన్నారని. చూసారు కదా నరసింహస్వామి వారి చేతిలో ఉండే ఆయుధాలు అండ్ అలాగే నరసింహస్వామి వారి రూపం అయితే ఉంది రాయి మీద మనకి. అండ్ అలాగే ఇక్కడికి వచ్చే భక్తుల కోసం ఇక్కడ ఇవి పెట్టారు. ఒకటి ఏంటంటే బొట్టు ఒకటను ఇక్కడ ఒక గంట పెట్టారు. అండ్ అలాగే ఇక్కడ దీపారాధన చేయడానికి సో ప్రమిదలు లాంటివి పెట్టారు ఒక రెండు. సో చూసారు కదా మొత్తం గుహనే చుట్టూ. సో ఈ గుహ లోపల వెలిసారు నరసింహస్వామి. సో ఇక్కడికి రావాలంటే అయితే చాలా కష్టం. యా మీకు చూపిస్తా చూడండి నరసింహస్వామి వారి కళ్ళు. చూసారు కదా నరసింహస్వామి వారి కళ్ళు. సో రాయి మీద వెలిసారు స్వయంగా. సో వెలిసిన చోట మనకైతే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్ళు పెట్టారు చూడండి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం మనకి ఇక్కడ దీనికంతా బొట్టు అది ఉంది కాబట్టి తిలకం లాంటిది. సో మనకి స్వామివారి రూపం అయితే కంప్లీట్గా కనిపించట్లేదు. సో బట్ మీరు చూడొచ్చు క్లారిటీగా నరసింహస్వామి వారి రెండు కళ్ళు.
ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి. అలాగే మీకు ఇంకొక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా ఈ వీడియోలో. ఏంటంటే నేను ఈ టెంపుల్స్ని ఎందుకు ఎక్స్ప్లోర్ చేస్తున్నానంటే, మీరు క్రిస్టియానిటీలో చూడండి, అలాగే ముస్లిమ్స్లో చూడండి, వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు వాళ్ళ గ్రంథానికి రెస్పెక్ట్ ఇచ్చి, వాళ్ళ హోలీ బుక్కి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు ప్రతిరోజు దేవుణ్ణి అయితే పూజిస్తారు. ముస్లిమ్స్ కూడా ప్రతిరోజు నమాజ్ చేస్తారు. అండ్ అలాగే క్రిస్టియన్స్ కూడా ప్రతిరోజు సో బైబుల్ అనేది చదువుతారు ప్రతిరోజు పడుకునే ముందు, అలాగే మార్నింగ్ కూడా. బట్ మన హిందువులలో ఏంటంటే చాలా మంది వరకు దేవుణ్ణి నమ్మరు. ఏంటంటే మన హిందువులు ప్రతిరోజు టెంపుల్స్ కూడా వెళ్ళరు అండ్ అలాగే ప్రతిరోజు దేవుణ్ణి కూడా మొక్కుకోరు. ఏదైనా ఎప్పుడైనా ఒక సమస్య వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రమే టెంపుల్స్కి వెళ్ళి దర్శించుకొని వస్తూ ఉంటారు. అలాగే మన హిందూ ధర్మాన్ని అండ్ అలాగే ఇలాంటి ఎన్నో రహస్యమైన ప్రదేశాల్లో ఉన్న మన హిందూ దేవుళ్ళని, గుళ్ళని అండ్ అలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడి వచ్చే తరాలకు కూడా మన హిందూ దేవుళ్ళ గురించి చాటి చెప్పండి. సో అందుకే నేను ఈ వీడియోస్ కూడా స్టడీ చేసుకుంటా ఇంత కష్టపడి తీస్తున్నాం. సో మీరు కూడా ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేయండి.